ఈరోజు బైబిల్ ధ్యానము. షాలోం షాలోం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము. పూర్ణశాంతి లేక సమాధానము అను పదములు షాలోం షాలోం అను హెబ్రీ మూల భాష యొక్క అనువాదమై ఉన్నవి. రెట్టింపైన సమాధానము లేక రెట్టింపైన ఆరోగ్యము అని దాని అర్థము. నీ యొక్క మనస్సు ప్రభువు మీద ఆనుకొనిన ఎడల లేక నీవు ప్రభువునందు నమ్మిక లేక విశ్వాసముంచినప్పుడు ప్రభువు నిన్ను షాలోం షాలోంలో అనగా పూర్ణ శాంతితో లేక పూర్ణ ఆరోగ్యముతో కాపాడెదరు. నీ యొక్క మనస్సు ప్రభువు మీద ఆనుకొనక ఎల్లప్పుడూ నీ సమస్యలపైనే ఉన్న ఎడల నీవు నీ సమయమంతా బెంగపడుచూనే గడిపెదవు. దానికి బదులుగా నీ యొక్క ఆత్మీయ నేత్రములు ప్రభువు మీద పదిలపరచబడినప్పుడు నీవు పూర్ణ సమాధానమును ప్రశాంతతను అనుభవించెదవు. ఒకవేళ ఈ దినమున నీవు వ్యాధిగ్రస్తుడవై ఉండవచ్చును. నీ మనస్సంతయు ఆ వ్యాధి మీదనే ఉండిన ఎడల ఆ వ్యాధి యొక్క లక్షణములు, దాని గోచరము, దాని గూర్చి ఇతరులు చెప్పు అభిప్రాయములు నిన్ను భయపెట్టును. అయినను నీవు ప్రభువునందు నమ్మిక ఉంచిన ఎడల, నీ యొక్క మనస్సు ప్రభువు మీద ఆనుకొనిన ఎడల ఆయన నిన్ను స్వస్థపరచుటకు శక్తిమంతుడుగా ఉండుట మాత్రమే కాదు, నీవు కోల్పోయిన ఆరోగ్యమును సమాధానమును నీకు మరలా అనుగ్రహించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ నీవు దేవుని యందు నమ్మిక ఉంచుచున్నావని చెప్పవచ్చును. గాని నీ మనస్సు అక్కడక్కడా సంచారము చేయుచు వ్యాకులపడుచు నీ సమస్యల మీదనే వాసం చేయవచ్చును. దేవుని యొక్క వాక్యం ఏమి చెప్పుచున్నది? దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీ నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనములు. నీవు కోరినట్లుగా నీ ప్రార్థనలకు జవాబు లభించునని ఈ వాక్యము చెప్పుటలేదు. కానీ నీ యొక్క వ్యాకులములన్నీయు చింతలన్నీయు దేవునికి తెలియును అను నమ్మకము లేదా ఆత్మవిశ్వాసము నీకున్న ఎడల నీవు మనశ్శాంతిని ప్రాప్తించుకొందువు.
నీ సమస్యల కంటే నీ యొక్క దేవుడే గొప్పవాడు. ఆయన ఎంతో గొప్పవాడును మహాజ్ఞానియునై ఉన్నందున ఆయన యందు నీ యొక్క సమస్యలన్నిటికీ పరిపూర్ణ పరిష్కారము కలదు. సమాధానపరచు సేవ పరిశుద్ధ సంఘంలో సత్యోపదేశమందు పూర్ణుని చేసి కడబూరం మ్రోగినప్పుడు రూపాంతర శరీరంతో సియోన్ షాలేముగా మార్చు యెహోవా షాలోం. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.